సార్ సార్ మేము ఎంత మేము అసలు హాస్టల్కి ఎందుకు వచ్చినామని అనుకుంటారు సార్. ఉన్న వాళ్ళకి కూడా విరక్తి అవుతుంది.
ఇప్పుడు వాటరు ఎన్ని రోజుల నుంచి, అంటే వాటర్ కంటిన్యూ ఉందా?
ఏమన్నా అడగడానికి వెళ్తే టెక్స్ట్ బుక్లు పట్టుకొని కిందికి రమ్మంటున్నారు సార్. మాకు ప్రతి ప్రతిగా మొత్తం స్టడీనే అంటున్నారు.
స్పోర్ట్స్కు సంబంధించిన ఏమన్నా ఉన్నాయా?
ఏ టైంలో ఏం చేపిస్తలేదు.
మొన్న ఫేర్వెల్ గురించి వెళ్తేనే టెక్స్ట్ బుక్లు పట్టుకొని కిందికి రమ్మన్నారు. విత్ ఇన్ ఫోర్ క్వశ్చన్స్ ఇస్తారు సార్. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో నేర్చుకోండి అంటే ఎట్లా నేర్చుకుంటారు?
నైన్టీ నైన్ మార్క్స్ ఎవరికి వస్తారో వాళ్ళ నెలకు ఒకసారి.
ఎన్నో అని పోయినాం మేడం దగ్గర పోతే కూడా ఏం పట్టించుకుంటలేరు సార్. ప్రిన్సిపల్ మేడం మా ప్రిన్సిపల్ మేడం అసలు ఏం పట్టించుకుంటలేరు. మేడంకి చెప్తేనేమో ఏం రా మీరే చేసుకోవాలి అది అన్ని మేము చూసుకుంటే మళ్ళీ మమ్మల్ని అంటారు మేడం మీరు ఎక్కించి చెప్తున్నారు అంటారు.
దేని గురించి మాట్లాడినా మేడం, ఇప్పుడు మేము నైన్త్ క్లాస్ వెళ్ళి మాట్లాడితే మాత్రం any time ninth class ninth class ninth class అంటారు.
మళ్ళీ వీక్లీ వన్స్ వస్తారు sir.
బాగా టార్గెట్ చేస్తున్నారు సార్.
ప్రిన్సిపల్ మేడం ప్రాపర్గా రారు.
టార్గెట్ చేస్తున్నారు.
ఉమ్.
మేడం కూడా మేడం కూడా ఒకసారి వస్తారు సార్.
వీక్లీ వీక్లీ ఒకసారి వచ్చినట్టు వస్తారు సార్. ఇప్పుడు మమ్మల్ని మేము ఎట్లా వస్తున్నామని ఎంత టార్గెట్ చేస్తారు మరి?
మేడం కి nine eight fifty five K eight fifty K ఇక్కడ ఉండాలి మేడం. కానీ మేడం మేడం సెకండ్ బస్ వస్తారు, ప్రిన్సిపల్ సార్ వస్తారు.
సెకండ్ బస్కి వస్తారు ప్రిన్సిపల్ మేడమే, సెకండ్ బస్కి వస్తారు సార్.
మా ఆల్ ఆల్ స్టాఫ్ టీచర్స్ ఏమో నైన్ కి వస్తారు, కానీ మేడం మాత్రం టెన్ కి వస్తుంది.
మొన్న
మేడమే ఫస్ట్ రావాలి, మేడం ఫస్ట్ రాదు.
స్టాఫ్ టీచర్స్ స్టాఫ్ టీచర్స్ వస్తారు, పీటీ మేడమ్స్ వస్తారు, కానీ ప్రిన్సిపల్ మేడమే రాకుంటే ఎట్లా సార్?
వస్తారు, అందరు వస్తారు, సార్. ఆ మేడం ముందుండి ప్రేయర్ చెప్పాలి, ఏం చెప్పాలి, కానీ ప్రేయర్ ఫోటో మాత్రం పెట్టాలి పెట్టాలంటది. ఏ మేడం ఉండి పెడతారు సార్? ప్రిన్సిపల్ మేడం లేదు, ఎవ్వరు లేరు. డ్యూటీ మేడం వస్తారు వెళ్తారు, ప్రిన్సిపల్ మేడం రావాలని ఆమె ఆమెకి ఇట్లా తెలియదా సార్?
ఈ రోజు మేము ఇక్కడ వచ్చినామని మాకు టీసీ ఇచ్చినా పర్లేదు సార్, కొట్టినా పర్లేదు, కానీ మేము ఇక్కడ నుంచి కదలం సార్, అంతే.
లేదు సార్. సార్ సార్ మేము ఎంత మేము అసలు హాస్టల్కి ఎందుకు వచ్చినామని అనుకుంటారు సార్. ఉన్న వాళ్ళకి కూడా విరక్తి అవుతుంది.
ఇప్పుడు వాటరు ఎన్ని రోజుల నుంచి, అంటే వాటర్ కంటిన్యూ ఉందా?
ఏమన్నా అడగడానికి వెళ్తే టెక్స్ట్ బుక్లు పట్టుకొని కిందికి రమ్మంటున్నారు సార్. మాకు ప్రతి ప్రతిగా మొత్తం స్టడీనే అంటున్నారు.
స్పోర్ట్స్కు సంబంధించిన ఏమన్నా ఉన్నాయా?
ఏ టైంలో ఏం చేపిస్తలేదు.
మొన్న ఫేర్వెల్ గురించి వెళ్తేనే టెక్స్ట్ బుక్లు పట్టుకొని కిందికి రమ్మన్నారు. విత్ ఇన్ ఫోర్ క్వశ్చన్స్ ఇస్తారు సార్. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో నేర్చుకోండి అంటే ఎట్లా నేర్చుకుంటారు?
నైన్టీ నైన్ మార్క్స్ ఎవరికి వస్తారో వాళ్ళ నెలకు ఒకసారి.
ఎన్నో అని పోయినాం మేడం దగ్గర పోతే కూడా ఏం పట్టించుకుంటలేరు సార్. ప్రిన్సిపల్ మేడం మా ప్రిన్సిపల్ మేడం అసలు ఏం పట్టించుకుంటలేరు. మేడంకి చెప్తేనేమో ఏం రా మీరే చేసుకోవాలి అది అన్ని మేము చూసుకుంటే మళ్ళీ మమ్మల్ని అంటారు మేడం మీరు ఎక్కించి చెప్తున్నారు అంటారు.
దేని గురించి మాట్లాడినా మేడం, ఇప్పుడు మేము నైన్త్ క్లాస్ వెళ్ళి మాట్లాడితే మాత్రం any time ninth class ninth class ninth class అంటారు.
మళ్ళీ వీక్లీ వన్స్ వస్తారు sir.
బాగా టార్గెట్ చేస్తున్నారు సార్.
ప్రిన్సిపల్ మేడం ప్రాపర్గా రారు.
నైన్త్ క్లాస్ వాళ్ళని టార్గెట్ చేస్తున్నారు.
వీక్లీ వీక్లీ ఒకసారి వచ్చినట్టు వస్తారు సార్.
ఒకసారి వస్తారు సార్.
ఇప్పుడు మమ్మల్ని మేము ఎట్లా వస్తున్నామని ఎంత టార్గెట్ చేస్తారు మరి?
మేడం కి nine eight fifty five K eight fifty K ఇక్కడ ఉండాలి మేడం. కానీ మేడం మేడం
సెకండ్ బస్కి వస్తారు ప్రిన్సిపల్ మేడం సెకండ్ బస్కి వస్తారు సార్.
ప్రిన్సిపల్ సార్ వస్తారు. మా ఆల్ ఆల్ స్టాఫ్ టీచర్స్ ఏమో నైన్ కి వస్తారు, కానీ మేడం మాత్రం టెన్ కి వస్తుంది.
మొన్న
మేడమే ఫస్ట్ రావాలి, మేడం ఫస్ట్ రాదు.
స్టాఫ్ టీచర్స్ స్టాఫ్ టీచర్స్ వస్తారు, పీటీ మేడమ్స్ వస్తారు, కానీ ప్రిన్సిపల్ మేడం రాకుంటే ఎట్లా సార్?
వస్తారు, అందరు వస్తారు, మేడం రాదు సార్. ఆ మేడం ముందుండి ప్రేయర్ చెప్పాలి, ఏం చెప్పాలి, కానీ ప్రేయర్ ఫోటో మాత్రం పెట్టాలి పెట్టాలంటది. ఏం మేడం ఉండి పెడతారు సార్? ప్రిన్సిపాల్ మేడం లేదు, ఎవ్వరు లేరు. డ్యూటీ మేడమ్స్ వస్తారు, వెళ్తారు. ప్రిన్సిపాల్ మేడం రావాలని ఆమె ఆమెకి ఇట్లా తెలియదా సార్?
ఈ రోజు మేము ఇక్కడ వచ్చినామని మాకు టీసీ ఇచ్చినా పర్లేదు సార్, కొట్టినా పర్లేదు, కానీ మేము ఇక్కడ నుంచి కదలం సార్, అంతే.
పర్లేదు సార్. మాకు.